ఒక్క మధ్యతరగతి ఫ్యామిలీ బయటికి బయలుదేరాలంటే ఎన్ని బరువు బాధ్యతలు ఉంటాయో, ఎంత హంగామా ఉంటుందో కదా అండి. సో ఏదైతే ఏమి మొత్తానికైతే వెళ్దామని బయలుదేరాము. గంతా బొంత అయితే సదిరేసుకున్నాము. దాంతోపాటుగా బొవ్వా కూర కూడా వండేసుకున్నాము చూసారా. దాంతోపాటుగా చల్లగా వంట కోసం పెరుగన్నం, దాంట్లో పావు కేజీ పప్పులు ఉన్నాయి చూసారా. పప్పులో పెరిగేసాను, పెరుగులో పప్పు వేసాను. హడావుడిలో నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి అండోయ్, చపాతీ కూడా వండుకున్నాము. చపాతీతో పాటుగా చపాతీ కూర, బిర్యానీ వండేసుకొని మొత్తం ఎవరు డబ్బాలకు పెట్టేసుకొని డబ్బాలు అయితే ఆరబెట్టేసామన్నమాట. డబ్బాలు కాదండోయ్, డబ్బాలో బొవ్వ కూరలు అయితే ఆరబెట్టేసాము. ఇంతలోకే టైం అయితే అయింది, మా వారైతే వచ్చేసారనమాట. బరువు బాధ్యతలు అన్నాను కానీ లోపల ఉన్న బరువు మనం మొత్తం కానీ పైన ఉన్న బరువులు అయితే పాపం మన మగోళ్ళే కదండి మొయ్యాలి. మొత్తానికైతే మా లిఫ్ట్ అయితే వచ్చేసింది. లగేజ్ అంతా లిఫ్ట్లో అయితే సర్దేశామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నామో ఏంటి అనేది నేను చెప్తాను, మా ట్రిప్ ఎలా జరిగింది అనేసి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి షేర్ చేయకపోయినా పర్వాలేదు కానీ కంప్లీట్గా చూడండి నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందని. మొత్తానికైతే అయిపోయిందండి. మేము బుక్ చేసుకున్న కారు వచ్చింది. కారులో లగేజ్ అంతా పెట్టేసాము. పెట్టేసిన తర్వాత ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే లగేజ్ పట్టట్లేదు. సో మొత్తానికైతే చేరుకున్నాము. అదేనండి స్టేషన్కి స్టేషన్కి వచ్చామండి. స్టేషన్కి వచ్చి కూర్చోగానే ఇంతలోకే మన వాళ్ళకి ఇంట్లో ఉండంగా ఏమి గుర్తురావు కానీ ఇక్కడికైతే మా బాబు కూతురికి ఏం గుర్తొచ్చిందో చూడండి ఒకసారి మీరే. ఇక్కడ మా మామయ్య గారు అత్తయ్య గారు అయితే కూర్చున్నారు. సో స్టేషన్లో మాకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి. ఈ చివరి నుంచి ఆ చివరి నడిచేసరికి కాళ్ళు అయితే లాక్కొచ్చేసినాయి చూసారా. బాబు కూతురు వెళ్ళి వాటర్, పప్పలు, బిస్కెట్లు కొనుక్కొచ్చుకుంటున్నారనమాట. మన పనిలో మనమే ఉన్నాం. అదే మన ఎవరు వీడియో తీయరు కదా, మన వీడియో తీయాలి కదా. మన పనిలో మనమే ఉండి వీడియోలు అయితే తీసేసుకున్నాం.
వేసుకొచ్చాడు చూడు.
ఇంతలోకే మా ఈ చిట్టు ఉందో చూసారా, మా చిట్టు ఫోన్లోనే ఉందన్నమాట. ఇక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాం ట్రైన్ కోసం. రాదు రాదు రైలు బండి అనుకుంటే రైలు బండి అయితే వచ్చేసి.